హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండారా?
అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సదరం స్లాట్లు ఓపెన్ అయినాయి కానీ పనిచేయట్లేదు, సర్వర్ ప్రాబ్లం అని అంటున్నారు. మరి ఎక్కడెక్కడ దీన్ని బుక్ సదరం స్లాట్ని బుక్ చేసుకోవచ్చు, ఎవరికి దీనివల్ల యూజ్ అవుతుంది, మరి మన దివ్యాంగులకు పర్సంటేజ్ ఎంత ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, పదహైదు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ వస్తుంది. మరి ఈ సదరం సర్టిఫికేట్ అంటే ఏంటి మేడం గారండి అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మాకు కొత్త పెన్షన్లు, మీకు కొత్త పెన్షన్లు రావాలన్నా ఈ సదరం సర్టిఫికేట్ కంపల్సరిగా ఉండాలి. కాబట్టి వీటి మీద మీకున్న కొన్ని డౌట్స్ని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? చూస్తే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అట్లాగే ఒక చిన్న సజెషన్, ఏం చెప్పాలి నాకైతే తెలియదు కానీ మన వీడియోలు ఇంగ్లీష్లో వస్తున్నాయని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. మీరు చూసేటప్పుడు పైన చక్రం లాగా ఉంటుంది కదండి, దాన్ని అట్లా క్లిక్ చేసి ఆ ఆడియో ట్రాక్ అంటుంది, తెలుగు అని పెట్టుకుంటే ఒక టిక్ అట్లా పెట్టుకుంటే తెలుగులో వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ఈ చిన్న రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి. నేనైతే తెలుగులోనే మాట్లాడతాను, తెలుగులోనే వీడియో చేస్తాను. కానీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన వీడియోని ఇంగ్లీష్లో అదర్ లాంగ్వేజెస్లోకి వెళ్తుందంట. ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్, అక్కడ చక్రం మీరు వీడియో చూస్తున్నప్పుడు చక్రం సింబల్ పైన ఉంటుంది, దాన్ని అట్లా క్లిక్ చేసి ఆడియో ట్రాక్ అని ఉంటుంది, అక్కడ తెలుగు అని ఉంటుంది, దాన్ని అట్లా క్లిక్ చేస్తే తెలుగులోకి వచ్చేస్తుంది నా వాయిస్. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని గమనించగలరని నా అభ్యర్థన. ఓకేనా? మరైతే సదరం సర్టిఫికెట్లు రెండు మూడు నెలల తర్వాత, చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసినారండి. కానీ పద్నాలుగో తారీఖు అనే అఫీషియల్గా చెప్పినారు, కానీ ఓపెన్ అవ్వలేదు, ఎర్రర్ వచ్చింది. ఉదయం నుంచి సాయంకాలం దాకా చాలా ఇబ్బందులు పడ్డారు మన దివ్యాంగులు. కానీ ఈ సదరం సర్టిఫికెట్ చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఈ సదరం సర్టిఫికెట్ వల్లనే మనకి పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు వస్తాయి. ఇంతవరకు ఎవరైతే సదరం సర్టిఫికెట్ లేదో వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుక్ చేసుకోవటం అంటే ఏమీ లేదండి, ఒక టోకెన్ తీసుకోవడం. మన హాస్పిటల్కి వెళ్ళి టోకెన్ తీసుకుంటాం కదా, అలాగనమాట ఒక టోకెన్ ఇస్తారు. నేను గతంలో కూడా వీడియో చేసినాను. ఈ సదరం సర్టిఫికెట్కి ఎవరైతే క్యాండిడేట్ ఉండారో ఆ క్యాండిడేట్ కంపల్సరీగా వెళ్ళాలి. మొన్న ఒకళ్ళు వెళ్ళి ఏదో బుక్ చేసి వచ్చేసామన్నారు. అట్లా కాదండి, ఆ పొరపాటు చేయగాకండి ఫ్రెండ్స్. దయచేసి ఎవరైతే సదరం సర్టిఫికెట్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి ఫింగర్ పెట్టాలి, ఆ క్యాండిడేటే ఉండాలి, అతని ఆధార్ కార్డు ఉండాలి, ఒక ఫోటో తీసుకుంటారు, సిగ్నేచర్ అన్నమాట.
ఇవి తీసుకొని కంపల్సరీగా వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ని మీరు అడగండి అనమాట. మీ గ్రామంలో ఉన్న హాస్పిటల్ కానీ ఇంకా ఏరియా హాస్పిటల్స్ అట్లా ఉంటాయి, అక్కడ మాకు బుక్ చేయండి అని చెప్పండి, మాకు స్లాట్ ఇవ్వండి, బుక్ చేయండి అని చెప్పండి. అట్లాగే కంపల్సరీగా మర్చిపోగాకండి, మరీ మరీ చెప్తున్నాను, కేటగిరీ మనకు వైకల్యం కొంతమంది పుట్టుకతోనే ఉంటుంది, పోలియో ఎఫెక్టెడ్ వాళ్ళు ఉంటాము, కొంతమంది ఆ మానసికంగా బాగలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు అట్లాగైన వాళ్ళు ఉంటారు, మీకు మూగ వాళ్ళు ఉంటారు, చెవిటి వాళ్ళు ఉంటారు. అట్లాగా అలాగా ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకి చెప్తే వాళ్ళు బుక్ చేస్తారు. ఫలానా ఏరియా హాస్పిటల్లో ఫలానా టయానికి ఫలానా రోజు వెళ్ళాలని చెప్పి వాళ్ళు ఒక స్లిప్ లాంటిది ఇస్తారు మీకు. అది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ టయాన్ని చూడండి, ఆ రోజును చూడండి, ఆ హాస్పిటల్ చూడండి. తప్పకుండా అక్కడికి వెళ్ళి మీరు మీ వైకల్యాన్ని డాక్టర్ గారి చేత చెకప్ చేసుకోండి. చెకప్ చేసుకున్న తర్వాత మీకు సదరం సర్టిఫికెట్ అనేది వస్తుంది. అది పర్సంటేజ్ నలభై శాతం కన్నా ఎక్కువ, ఎనభై శాతం లోపు ఉంటే గనక ఆరు వేల రూపాయల పెన్షన్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పేది అర్థమవుతుందా? నలభై శాతం కన్నా ఎక్కువ, యాభై ఉండొచ్చు, అరవై ఉండొచ్చు, ఎనభై శాతం దాకా ఉంటే ఆ ఆరు వేల రూపాయల పెన్షన్ మన దివ్యాంగులకు వస్తుందన్నమాట. అట్లాగే పదహైదు వేల రూపాయల పెన్షన్ మీరు పొందాలి అనుకుంటే ఎనభై శాతం కన్నా ఎక్కువ ఉంటే, అది ఎనభై ఐదు అవ్వచ్చు, తొంభై అవ్వచ్చు, ఎంత ఉన్నా కానీ పదహైదు వేల రూపాయల పెన్షన్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఏది ఈ సదరం సర్టిఫికెట్లో వచ్చిన మీ పర్సంటేజ్ని బట్టే మీకు పెన్షన్లు ఇస్తారనమాట. అర్థమవుతుందండి నేను చెప్పేది? సదరం సర్టిఫికెట్ల నలభై శాతం కన్నా తక్కువ, ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది అంటే వాళ్ళు not eligible అండి, అసలు పెన్షన్కే ఎలిజిబుల్ కాదు, ఈ సదరం సర్టిఫికెట్కే ఎలిజిబుల్ కాదనమాట. ఓకేనా? మీరు జాగ్రత్తగా చక్కగా మీ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ ఏరియాని మీరే చెప్పండి, కేటగిరీ చెప్పండి. వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో, మీరు ఇదివరకు ఏదైనా కానీ యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ ట్రాక్ ఉంటుంది కదండి, హాస్పిటల్లో చూపించుకుంటారు కదా, అవి కూడా మీ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి. మెడికల్ హిస్టరీ, మెడికల్ రిపోర్ట్స్ అవన్నీ తీసుకెళ్ళండి. ఎంఆర్ వాళ్ళు, మెంటల్ ఇల్నెస్, మైండ్ పని చేయకోకుండా ఉండేవాళ్ళు, అట్లా రకరకాలుగా ఉంటాయి. ఏదైనా హాస్పిటల్లో చూపించుకుంటే కనుక ఆ రిపోర్ట్లను కూడా క్యారీ చేయండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు అంటే ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ సేవలో కూడా బుక్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి. మరి మీ గ్రామ వార్డు సచివాలయంలో కూడా సదరం స్లాట్ని బుక్ చేసుకొని మీ ఏరియాకి దగ్గరలో ఉండే వాటికి మీరు కొత్తగా సదరం సర్టిఫికెట్ తీసుకోవాలంటే కంపల్సరీగా సదరం స్లాట్ని మీరు ఉపయోగించుకోవాలి, బుక్ చేసుకోవాలి. ఆ క్యాండిడేటే వెళ్ళాలి. మరి డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి కూడా అదే క్యాండిడేట్ వెళ్ళాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? మరి ఇవన్నమాట ఈరోజు కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్. సదరం స్లాట్ బుక్ చేసుకునేది చెప్పినాను, పర్సంటేజ్ చెప్పినాను. ఆరు వేలు పదహైదు వేల రూపాయల పెన్షన్ రావాలంటే పర్సంటేజ్ ఎంత ఉండేది చెప్పినాను.
ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.